Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మామిడికాయ మామిడికాయ ముక్కల పచ్చడి మొన్న కలిపాను. ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి కలుపుతున్నాను. అది ఎలా కలుపుతున్నానో చూసేయండి. ఇదిగోండి, ఈ గిన్నెతో నాకు రెండు గిన్నెలు తురుము అయ్యింది. కాబట్టి నేను అంటే మానికల కొలతల్లో చెప్తున్నాను. మానిక తురుముకి అరసడు అరగిద్ద ఉప్పు, అరస అరసడు కారం, అరసడు మెంతి ఆవు పిండి, రెండు స్పూన్లు మెంతిపిండి, చిన్న చిన్నులపాయలు ఒక పావు కేజీ, ఇవన్నీ వేసి కలుపుతున్నాను, చూసేయండి. ఇదిగోండి, ఉప్పు వేసాను. ఇదిగోండి, కారం గెంటితో కలుపుతున్నాను అనుకోమాకండి. ఇది మొన్న కలిపిన ముక్కలో పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి తిప్పాను అనమాట. కలపాలి కదా, కలిపిన గెంటి అనమాట. ఇది కూడా తురుము పచ్చడే కదా, మామిడికాయ పచ్చడే కదా అని దీనిలో కలుపుతున్నాను అనమాట. కారం పోసుకుందాం. ఇగో ఉప్పు వేసానుగా, ఇప్పుడు కారం వేస్తున్నాను.
ఇదిగోండి ఇలా కలుపుకోవాలి పచ్చడి. ఇప్పుడు ఆవపిండి పోసేద్దాం. ఇదిగోండి మెంతిపిండి కూడా వేసేసాను. ఇది ఆవపిండి, ఇందాక వేసిన ఆవపిండి, ఇది మెంతిపిండి. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే బాగా కలిసిపోద్ది. ఇది ఉప్పు ఇప్పుడే కదా మనం కళ్ళుప్పు పోసింది. ఇది కరిగినాక రేపొద్దున తిరగమాత వేసుకుందాం. రేపటి వీడియోలో చూపిస్తా. ఇది రేపు పొద్దున్న తిరగమాత వేసుకుంటే అప్పుడు బాగుంటుంది. ఈ లోపు ఉప్పు కరిగిద్ది కాబట్టి మనం మెంతిపిండి, ఆవపిండి, కారం అన్నీ కలిపేసాం. ఇవి కలిసినాయి కానీ ఉప్పు కరగదు కదా, అందుకని కాబట్టి రేపు తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు మొన్న మనం పట్టిన పచ్చడి ఉంది కదా, ముక్కల పచ్చడి, అది చూద్దాం. ఇప్పుడు అది ఎలా ఉందో చూపిస్తాను ఉండండి ఇప్పుడు మీకు.
నువ్వు ఇటు నుంచో. ఇదిగోండి, నిన్న నిన్న కాదులేండి, మూడు రోజులు అయింది పచ్చడి పట్టి. ఇదిగోండి వీడియో పచ్చడి చూడండి ఎలా కలిసిపోయింది. ఇది ఇలా వచ్చింది. మూడు రోజులు అయింది పచ్చడి, అంతా కలిసిపోయింది. ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి అన్నీ కలిసిపోయింది. ఈ పచ్చడి ఇప్పుడు ఈ సీసాల్లోకి తీస్తున్నాను. ఇదిగోండి, మొన్న పట్టిన మానిక ముక్కల పచ్చడి ఈ మూడు సీసాల్లోకి వచ్చింది నాకు. సీసాల్లో కూడా సర్దేసేసాను. ఇప్పుడు బకెట్ ఖాళీ చేశాను కదా, ఇదిగోండి ఈ సీసాలో పెట్టాను కదా, మూడు సీసాలు అయింది నాకు ఈ సీసాలతో. ఇప్పుడు ఈ పచ్చడి దీనిలోకి వేస్తాను అన్నమాట. ఆ చిన్నులపాయలు ఇదిగోండి, చిన్నులపాయలు ఇందాక చిన్నులపాయలు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం ఇది రేపు పొద్దునకి ఉప్పు కరిగిద్ది, కరిగినాక అప్పుడు తిరగమాత వేసి చూపిస్తా వీడియో మీకు. సూపర్గా ఉంటుంది పచ్చడి మాత్రం, అసలు ట్రై చేయండి ఒకసారి. కలుపుకొని తిన్ అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఇంకా అసలు వదిలిపెట్టరు, పచ్చడి అంత బాగుండిద్ది. టిఫిన్లోకి చట్నీ కింద చనక మనం టిఫిన్లోకి చట్నీ వేయకుండా ఈ చట్నీ ఈ తురుము పచ్చడి వేసుకొని కలుపు తింటే బాగుంటుంది పచ్చడి, తినొచ్చు, సూపర్గా ఉండిద్ది.
ఇదిగోండి, ఈ బకెట్లోకి తోడేసేసేస్తున్నా పచ్చడి. మామిడికాయ పచ్చడి కాబట్టి కడకపోయినా ఏం కాదు. తురుము అది ముక్కల పచ్చడి, ఇదేం తురుము పచ్చడి. ఇదిగోండి, శుభ్రంగా కలిపేసేసాను. రేపు తిరగమాత వేసి చూపిస్తా వీడియో ఈ పచ్చడి. ఉప్పు కరగాలి కాబట్టి ఈ పూట వేయట్లేదు నేను పచ్చడి. పచ్చడి ఎలా వచ్చింది ఇది తిరగమాత వేసి రేపు పొద్దున్న చూపిస్తా. సరే, ఈ పచ్చడి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, తింటే వదిలిపెట్టరు. సరే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ఈ పచ్చడి మాత్రం వదిలిపెట్టరు, ట్రై చేయండి. సరే, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.